చాలామంది ఏమడుగుతున్నారంటే CTET notification వచ్చింది కదా, పేపర్ 1 ఏ విధంగా క్వాలిఫై కావాలి, ఏదైనా స్ట్రాటజీ ఉందా అని చెప్పి అడుగుతున్నారు. మరి వాటి కోసం కంప్లీట్గా తెలుసుకుందాము. చాలా ఇంపార్టెంట్ వీడియోగా చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది సీటెట్కి అప్లై చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే కేవీఎస్ కానీ, ఎన్విఎస్ కానీ, ఈఎంఆర్ఎస్, ఆర్మీ పబ్లిక్ స్కూల్స్, అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్స్ వంటి చాలా నోటిఫికేషన్స్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి, ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా తొందరలో వస్తున్నాయి. కాబట్టి వాటికి మీరు అప్లై చేయాలి అంటే ఖచ్చితంగా CTET పేపర్ 1 అలాగే పేపర్ 2 ఉండాలి. వాటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ వివరాలన్నీ కూడా ప్రీవియస్ వీడియో చూడండి, దాంట్లో క్లియర్గా ఉంటాయి. మరి ఇందులో ఏంటంటే పేపర్ 1 ఏ విధంగా క్వాలిఫై కావాలి, ఎన్ని మార్క్స్ రావాలి, ఏంటి కంప్లీట్గా మనం స్ట్రక్చర్ అనేది డిస్కస్ చేద్దాము. CTET పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించిన కోర్సెస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో Education Dude app link ఇస్తానండి. అందులో మీకు 499కి ఆఫర్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే గ్రాబ్ చేసుకోండి. ఇందులో ఏంటంటే మీకు బేస్డ్ ఆన్ NCERT 2025 syllabus ఆధారంగా మీకు క్లాసెస్ అనేవి ఉంటాయి. ఓకేనా? సో దాన్ని మీరు ప్రాపర్గా అర్థం చేసుకొని మీరు అటెంప్ట్ చేసినట్లయితే హ్యాపీగా మీరైతే క్వాలిఫై కావచ్చు. సో పేపర్ 1 ఎవరు రాయాలి? ఫస్ట్ పేపర్ 1 ఎవరు రాయాలి అంటే ఎవరైతే క్లాస్ 1 to 5కి టీచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు రాయొచ్చు. మరి క్వాలిఫికేషన్ ఏంటి అంటే కనుక ఎవరైతే డిఎడ్ చేసిన ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేయొచ్చు. అండ్ బీఎడ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది క్వాలిఫికేషన్. సో ఇందులో మనకు పేపర్ ఒకసారి చూసుకున్నట్లయితే టోటల్ మీకు 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్. నెగిటివ్ మార్క్స్ అయితే లేదు. ఓకేనా? నెగిటివ్ ఏమీ లేవు, నెగిటివ్ అనేది లేదు కాబట్టి హ్యాపీగా 150 బిట్స్ కూడా అటెంప్ట్ చేయొచ్చు. ఇందులో మనకు చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీకి సంబంధించి మీకు 30 క్వశ్చన్స్ ఉంటాయి, 30 marks. Mathematics 30 questions 30 marks. EVS 30 questions 30 marks. Language 1 మీరు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ పెట్టుకుంటారు, 30 questions 30 marks. Language 2 కూడా ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఏదో ఒకటి పెట్టుకోవాలి, 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. ఈ విధంగా 150 క్వశ్చన్స్ ఉంటాయి, 150 మార్క్స్. ఓకేనా? చాలా సింపుల్గా క్వాలిఫై అవ్వచ్చు. ఇక్కడ పేపర్ 1 అనేది కొంచెం ఈజీగానే ఉంటుంది when compare to paper 2. మరి వీటిలో మనకు స్టాండర్డ్ ఎలా ఉంటుంది, ఏంటి అంటే కనుక పేపర్ 2తో కంపేర్ చేసుకున్నట్లయితే పేపర్ 1 అనేది చాలా సింపుల్గా ఈజీగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా సింపుల్గా మీరైతే క్వాలిఫై కావచ్చు. సో ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక మనకు తెలుగు అనేది కోడ్ నెంబర్ 18 మీరు చూస్ చేసుకోవాలి. మీకు అంటే సీటెట్లో భాగంగా మీకు లాంగ్వేజ్ అనేది చూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది కాబట్టి తెలుగు మీరు పెట్టుకోవాలి. ఇంగ్లీష్ వచ్చేసరికి మనకు 1. ఓకేనా? అది చూసుకోండి. మీరు చదవాల్సింది ఏంటి అంటే కనుక సిలబస్ ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. క్లాస్ 1 to 5 NCERT books మాత్రమే చదవాలి. మీరు స్టేట్ సిలబస్ చదివారంటే కనుక ఖచ్చితంగా మీరు ఫెయిల్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే స్టేట్ సిలబస్కి ఎన్సీఈఆర్టీ సిలబస్కి చాలా డిఫరెన్స్ ఉంది. సో దానికి దీనికి అసలు కంపేర్ కూడా మనం చేయలేము, అంత డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ బుక్స్ అన్నీ చదువుకోవాలి. అంటే బుక్స్ అన్నీ మేము కొనుక్కోవాలంటే అవసరం లేదు, ఎందుకంటే ఎన్సీఈఆర్టీకి సంబంధించిన వెబ్సైట్లో మీకు మొత్తం each and every text book ఉంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీకు ఇంగ్లీష్లో ఉంటుంది పేపర్, ఓకేనా? ఇంగ్లీష్లో ఉంటుంది. టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా మీకు ఇంగ్లీష్లోనే ఉంటాయి, తెలుగులో అయితే ఉండవు. కాబట్టి చాలామంది ఫెయిల్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మన యాప్లో మీకు కోర్స్ ఉంది. సో 499కి ఆఫర్ ఉంది కాబట్టి సో దాన్ని తీసుకుంటే ఒక గైడెన్స్ ఉంటుంది, ఎలా చదవాలి, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ విధంగా క్వాలిఫై కావాలి అని చెప్పి ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఈజీగా మీరైతే సెలెక్ట్ అవ్వచ్చు, ఓకేనా? ఇక్కడ 1 to 5th వరకు సరిపోతుంది, కానీ మీకు అప్ టు 8th వరకు కూడా మీరైతే కొంచెం పట్టుకున్నట్లయితే కనుక ఇంకా బెటర్ స్కోర్ తెచ్చుకోవచ్చు. బట్ 1 to 5th అయితే సరిపోతుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. బట్ నేను రికమెండ్ చేసేది 1 to 8th వరకు కూడా మీరు ఇక్కడ ఖచ్చితంగా పట్టుకోండి. సో పట్టుకుంటే బాగుంటుంది, ఓకేనా? సో ఒకసారి సిలబస్ చూద్దాం. పేపర్ 1కి సంబంధించి సిలబస్ ఒకసారి చూసుకుంటే చూడండి, ప్రైమరీ స్టేజ్. సో దీనికి ఎలా ఉంటుంది, ఫస్ట్ మీకు చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ 30 క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో మీకు చైల్డ్ డెవలప్మెంట్ నుంచి ప్రైమరీ స్కూల్ చైల్డ్ 15 క్వశ్చన్స్ ఉంటాయి. 15 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. చూడండి, ఇది ఆల్రెడీ మీరు టెట్ టు డిఎస్సికి సంబంధించి కొంచెం కవర్ చేసిన సిలబస్ ఇందులో మనం చూడవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు ఏంటంటే కనుక మీకు అదే కాన్సెప్ట్ ఉంటుంది, బట్ టర్మినాలజీ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఇంగ్లీష్లో అక్కడ బిట్స్ అనేవి ఉంటాయి కాబట్టి. సో ఇంగ్లీష్లో ఏమంటారు, తెలుగులో ఏమంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు అని చెప్పి ఒకసారి మీరు చదువుకోండి. మీరు చదువుకొని తెలుగులో చదువుకున్న ప్రాబ్లం లేదు, కానీ అక్కడ టర్మినాలజీ అనేది ఇంపార్టెంట్, ఓకేనా? తెలుగులో పదాలు తెలుసు కానీ ఇంగ్లీష్లో పదాలు తెలియదు కదా, కాబట్టి దానిపైన ఎక్కువ ఫోకస్ చేసుకోండి. కాన్సెప్ట్ చదువుకోండి, ఇంగ్లీష్లో ఏమంటారు, తెలుగులో ఏమంటారు, లేదా హిందీలో ఏమంటారు. సో దాన్ని ఒకసారి మీరు చూసుకున్నట్లయితే కనుక ఈజీగా 30 out of 30 తెచ్చుకోవచ్చు. తర్వాత మనకు ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అంశాలు చదువుకోవాలి. తర్వాత పెడగాజికి సంబంధించినటువంటి అంశాలు కూడా చదువుకోవాలి, ఓకేనా? ప్రేరణ, సో ఇవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ కూడా చదువుకోండి, సరిపోతుంది. 30 out of 30 తెచ్చుకోవచ్చు దీంట్లో. తర్వాత మ్యాథ్స్ చాలా సింపుల్గా ఉంటుంది. పేపర్ 1లో మ్యాథ్స్ అనేది చాలా సింపుల్. సో ఇందులో ఏంటంటే నార్మల్గా మీరు టెట్కి చదువుకుంటారు కదా, సో ఆల్రెడీ మీరు టెట్ అప్లై చేసే ఉంటారు. సో దానికి ఎలాగ చదువుతూ ఉంటారు కాబట్టి సో అది మోస్ట్లీ సరిపోతుంది. ఎక్స్ట్రా ఎఫర్ట్స్ ఏమీ కూడా పెట్టాల్సిన నీడ్ లేదు. సో అవి చదువుకుంటే చాలు. మ్యాథమెటిక్స్ 30 క్వశ్చన్స్ ఉంటాయి, అందులో కాంటెంట్ సంబంధించి 15 క్వశ్చన్స్. చూడండి, ఇక్కడ మనకు జామెట్రీ, షేప్స్, నెంబర్స్ అంటే నెంబర్ సిస్టమ్, సంఖ్యామానం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకోండి, సరిపోతుంది.
సో ఇదనమాట, చాలా సింపుల్గానే ఉంటుంది, ప్రాబ్లం లేదు. తర్వాత పెడగాలజికల్ ఇష్యూస్ 15 క్వశ్చన్స్ ఉంటాయి, ఓకేనా. సో అంటే మెథడ్స్ అనమాట. మెథడ్స్ కూడా మీరు ఒకసారి చూసుకోవాలి, ఇంగ్లీష్లో ఏమంటారు ఏంటని చెప్పేసి చూసుకోండి. తర్వాత ఈవీఎస్ అనేది చాలా చాలా సింపుల్, మీరు ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రమే చదవండి, ఓకేనా. సో మీరు స్టేట్ చదువుకొని వెళ్ళినట్లయితే అందులో ఒక్క బిట్ కూడా రాదు. సో ఏదైతే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయో వాటిని చదువుకోండి, ఓకేనా. మన Education Dude యాప్లో కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. మీకు 499కి ఆఫర్ ఉంది కాబట్టి తీసుకోండి అని చెప్పి నేను రికమెండ్ చేస్తాను, ఓకేనా. సో అలాగే మెథడ్స్ కూడా 15 క్వశ్చన్స్ ఉన్నాయి. మెథడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మెథడ్స్ సంబంధించి కూడా ఇక్కడ మనకు ఎక్కువ బిట్స్ అనేవి ఉన్నాయి. కానీ మీరు మరీ ఎక్కువ ఎఫర్ట్స్ ఏం పెట్టాల్సిన నీడ్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు సీసీ అంటే ఏంటి, టీఎల్ఎం అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఆల్రెడీ చదువున్నారు. బట్ ఏంటంటే ఒకసారి మీరు చూసుకోవాలన్నమాట, ఇంగ్లీష్లో టర్మినాలజీ ఏంటి అని చెప్పేసి చూసుకుంటే చాలు. తర్వాత లాంగ్వేజ్ 1 చాలా ఈజీ. ఇందులో ఏంటంటే ఒక ప్యాసేజ్ ఇస్తారు, దాంట్లో కొన్ని క్వశ్చన్స్ ఇస్తారనమాట. బేసిక్ ఏముండదు ఇందులోని, మీకు లాంగ్వేజ్ 1 కానీ లాంగ్వేజ్ 2 కానీ చాలా సింపుల్గా మీరు 30 out of 30 కూడా తెచ్చుకోవచ్చు, ప్రాబ్లమే లేదు, ఓకేనా. సో లాంగ్వేజ్ 1లో మీకు పెద్ద ఏముండవు, గ్రామరు, అలాగే 2 ప్యాసేజెస్ ఇస్తారు, చిన్న కింద బిట్స్ ఇస్తారనమాట, 5 బిట్స్ అలా ఇస్తారు. సో దాన్ని చూసుకొని ఆన్సర్ చేయడమే. సో ఈజీగా మీకు మార్క్స్ వస్తాయి. అలాగే మెథడ్స్ కూడా 15 క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే లాంగ్వేజ్ 2 కూడా సేమ్ అంతే. ఇంగ్లీష్ అనుకోండి, ఇంగ్లీష్లో కూడా మీకు అన్సీన్ ప్రోస్ ప్యాసేజెస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మీకు క్వశ్చన్స్ అనేవి ఉంటాయి, ఆన్సర్ చేయాలి. అలాగే కొన్ని గ్రామటికల్ సంబంధించిన అంశాలు ఉంటాయి, వెర్బల్ ఎబిలిటీ సంబంధించినటువంటి బిట్స్ అనేవి అడుగుతారు. ఈజీగా అవుట్ ఆఫ్ తెచ్చుకోవచ్చు. అలాగే పెడగాజీ కూడా ఉంటుంది, దాంట్లో కూడా మీరు 15 మార్క్స్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చదువున్నారు కాబట్టి ఒకసారి ఇంగ్లీష్లో ఏమంటారు, ఇందులో ఏముంటావు మీకు టీఎల్ఎం అంటే ఏంటి, టెక్స్ట్ బుక్, మల్టీమీడియా మెటీరియల్స్ ఏంటి, ఇవన్నీ ఉంటాయి కదా, అవే ఉంటాయి ఇందులో కూడా అవే ఉంటాయి. బట్ ఇంగ్లీష్లో ఏమంటారు టెర్మినాలజీ చూసుకుంటే సరిపోతుంది. సో ఇదన్నమాట ఓవరాల్గా కాన్సెప్ట్. ఈజీగా మీరు ఎన్సీఈఆర్టీ చదువుకున్నట్లయితే మొత్తం క్వాలిఫై కావచ్చు. మరి క్వాలిఫై అవ్వాలి అంటే ఎన్ని మార్క్స్ రావాలి? మీరు క్వాలిఫై అవ్వాలంటే నార్మల్ జనరల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి 90 రావాలి. 90 మార్క్స్ అవుట్ ఆఫ్ 150, 150కి 90 రావాలి. రిమైనింగ్ వాళ్ళకి 82 రావాలి. రిమైనింగ్ వాళ్ళకి 82 మార్క్స్ రావాలి. సో కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఒక అట్లీస్ట్ ఒక 100+ తెచ్చుకున్నట్లయితే కనుక మీకు కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ ఈఎంఆర్ఎస్లో కానీ మీకు అడుగుతారు వాళ్ళు, మీకు CTETలో ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి అడుగుతారు. అప్పుడు మీరు చీప్గా 82 అని చెప్పేసి అన్నారనుకోండి, అక్కడ మన పరువు పోతుంది. కాబట్టి మినిమం ఒక 100 మార్క్స్ చెప్పారనుకోండి కొంచెం బెటర్ ఉంటుందన్నమాట. వాళ్ళు అడుగుతారు ఎంత తక్కువ తెచ్చుకున్నావు నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పేసి అడిగారు అనుకోండి, సో మన మొహం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. కాబట్టి అట్లీస్ట్ ఒక 100 క్రాస్ చేసినట్లయితే ఒక రౌండ్ ఫిగర్ బాగుంటుంది కదా అని చెప్పి నేను సజెస్ట్ చేస్తాను. అట్లీస్ట్ ఒక 100 అయితే క్రాస్ చేసుకోండి. తక్కువ వచ్చిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని 100+ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. సో ఇదన్నమాట ఓవరాల్గా CTET పేపర్ 1 రిలేటెడ్గా. అప్కమింగ్లో మీకు CTET పేపర్ 2 ఎలా క్వాలిఫై కావాలి, ఏం చదువుకోవాలి, ప్యాటర్న్ ఎలా ఉంటుంది కంప్లీట్గా చూద్దాం. ఓకేనా? తప్పనిసరిగా మీరైతే లైక్ చేసి ఎవరైతే CTET రాస్తున్న మీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, సో that వాళ్ళకి హెల్ప్ అవుతుంది. మీకు అప్కమింగ్లో ఇంకా చాలా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ పడుతున్నాయి టీచింగ్ రిలేటెడ్గా, కాబట్టి CTET ఖచ్చితంగా మీకు ఉండాలి. సో అందుకని మీరు ఏపీ టెట్ రాసినా రాయకపోయినా, తెలంగాణ టెట్ రాసినా రాయకపోయినా CTET మాత్రం ఖచ్చితంగా రాసుకోండి. ఓకేనా? మీకు ఏపీకి కానీ తెలంగాణకు కానీ CTET అనేది ఉపయోగపడుతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ టీచర్ జాబ్స్ కూడా CTET అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి సీటెట్కి అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాలి. ఓకేనా? Thank you.